వాళ్ళక్క నువ్వు ఏ డ్రెస్సులు వేసినా సూపర్గా ఉంటావే బాబు. మీకేంటండి, నేనేమో నైటీస్ వేసుకోకూడదు, నీట్గా రెడీ అయ్యి వీడియోస్ తీయాలని మీకు అనిపిస్తుంది. కానీ కొంతమంది కుళ్ళు మొహాలు ఉంటారు కదా, అవతల వాళ్ళు ఎదుగుతుంటే చూసి అస్సలు తట్టుకోలేరు. మేము కష్టపడినట్టే వాళ్ళు కూడా కష్టపడాలి అనే పాలసీ వాళ్ళది. అయినా నాకు తెలియక అడుగుతాను, జీన్స్ వేసుకుంటే మీకేంటి, నిక్కర్ వేసుకుంటే మీకేంటి? ఏదో ఒకటి వేసుకున్నా కదా, ఉత్త పిత్తలైతే లేను కదా. మన నడ్డి మనకు కనిపిందని ఊరికే అన్నారా? ఒక్కొక్కరు వెనకాల ఇంత ఇంత ఉంటుంది, కానీ అది కనిపిందండి. పక్కనోడిని మాత్రం బాగా కామెంట్ చేస్తారు. ఒక్కో ఏంది మాకు ఈ గోల, నిన్నెవరైనా అంటే వాళ్ళని కదా అనాలి, మమ్మల్ని వాయించేస్తున్నావు. వాళ్ళని అడగడానికి వాళ్ళు వచ్చి డైరెక్ట్ గా నన్ను అంటే కదా, వాళ్ళ నోట్లో వీళ్ళ నోట్లో పడి తెలిసిందేనండి బాబు. ఈ వీడియోస్ చూస్తారుగా, బాగా కుచ్చుకుంటుందిలేండి. అయినా నన్ను వచ్చి అడగలేరు. ముందు ఒకరిని కామెంట్ చెయ్యాలి అంటే మనం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అయి ఉండాలి. అలా లేకపోతే ఆ రైట్ నీకు లేనే లేదు. మీరు బూతులు తిట్టుకునేంత బజారు పనులేం నేను చెయ్యట్లే ఇక్కడ. నా లిమిట్స్ నాకు తెలుసు, వాటిని ఎప్పటికీ నేను క్రాస్ అవ్వను. మా వారు నాకు ఇచ్చిన ఫ్రీడమ్ని, నమ్మకాన్ని నేను ఎప్పటికీ పోగొట్టుకోను, ఇలానే ఉంటా. లేదు అసలు వీడియోస్ చేయడమే తప్పంటారా? జీరో ఇన్వెస్ట్మెంట్ తో యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లలో వీడియోస్ చేసి వాటి ద్వారా వచ్చిన ఇన్కమ్ తో ఫ్యామిలీస్ ని రన్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళందరూ కూడా తప్పు చేసినట్టేనా? ఇక్కడ సింపుల్ మ్యాటర్ అండి, పక్కనోడు బాగుపడుతుంటే చూసి వాడవలేరు అంతే. ఆ కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు. ముందు అది మానుకోండి ఫస్ట్, బాగుపడతారు.